సార్, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి సుమారు గంటన్నర సేపు, గతంలో 5 ఏళ్లుగా సీఎంగా ఉన్నప్పుడు ఏనాడు కూడా ఆయన ప్రెస్ ముందుకు వచ్చింది లేదు, మాట్లాడింది లేదు. ఇది నిన్న వచ్చి ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, అసలు నేను చేసిన పనులన్నీ కూడా అవన్నీ జనాలు ఏదో అంటే అబద్ధాలు చెప్పారు, మేనిఫెస్టో ఏదో చెప్పి మాయ చేశారని చెప్పి అంటున్నాడు.
ఇప్పుడు నిజం తెలుస్తుందనేగా అక్కడ ఎక్కడ తగలేసింది.
ఏంటి?
నిజం ఆయన చేసిన అవినీతి బయటపడుతుందని మొత్తం తగలేశారు కదా కరకట్ట మీద అక్కడ ఆఫీసులో.
అవును అవును.
ఎందుకు తగలేశాడు? నీ పట్టబయ ఎందుకు?
ఫైల్స్ తగలబెట్టడం.
నువ్వు చేసిన అవినీతి బయటపడుద్దనేగా.
అవును అవును.
నువ్వు హత్యలు చేపించి ఆయన మీద నెడతాం 30 అన్నావు, 30 హత్యలు చేపించాను అంటున్నాడు.
అవును, 30-36 హత్యలు జరిగినాయి అంటున్నాడు.
మరి నువ్వు రుజువు చూపి, ఆధారాలతో చూపి.
అవును,
నువ్వు
ఒక 5-6 పేర్లు చెప్పమన్నా కూడా చెప్పట్లేదు. నిన్న ఢిల్లీలో వాళ్ళు అడిగారు.
అసలు జరగలేదు కదా. ఇప్పుడు ఈయన చేసిన అవినీతి ఇంకొకళ్ళ మీద జరగటం, బుర్ర జరగటం అన్నమాట. అంతకన్నా ఏరే ఏమి లేదు.
ఆ వినుకొండ ఘటన ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఘటన, దాన్నే పదే పదే చెప్తున్నాడు. వినుకొండలో దారుణంగా చంపారు, అసలు సోషల్ మీడియాలో నేను చూశాను, భయభ్రాంతులకు గురయ్యాము, అసలు నా ప్రభుత్వంలో ఉన్నప్పుడు లా అండ్ ఆర్డర్ చాలా బాగుండేది అంటున్నాడు ఆయన.
ఆయన ఎప్పుడు అంతే చెబుతాడండి, ఇప్పుడు కాదు. ఆయన కోడికత్తి కేసు గీపించుకొని అట్ట చేశాడు అప్పుడు.
అవును
మొన్న గులకరాయితో చేశాడు, మళ్ళీ ఏదన్నా ఎవరిని కుదురుద్దామని.
అవును, సొంత బాబాయ్ హత్యకు సంబంధించి.
సొంత బాబాయిని చంపాడు, హార్ట్ అటాక్ అన్నాడు, ఎన్నో చేశాడు, చంపించి ఇవన్నీ చేశాడు. ఆయన అవినీతి బయటపడకుండా ఉంటారు కోసం ఇవన్నీ ఎత్తులు అనమాట. నువ్వు ఢిల్లీలో ఎందుకు నువ్వు రా పోలా, ఇది రా ఇక్కడికే అసెంబ్లీకి వచ్చి నువ్వు ఇక్కడే రూపించి ఇక్కడే మాట్లాడి ఆడుతావు.
అసెంబ్లీ, కానీ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటున్నాడుగా.
పసిపచ్చి వాత అట్టిస్తారు నీకు లేనిదే.
అవును
ఇప్పుడు పసిపచ్చి వాత ఉండాలి కదా, లేనిదే అట్టిస్తారు నీకు?
అవును
11 సీట్లకి ఇస్తారండి, ఏ లెక్కన ఇస్తారు
అవును. ఆయన చెప్పాడు ఒకప్పుడు లెక్కలు చెప్పి మరి అసలు దీనికి ఇదిగో మీకు 23 వచ్చినాయి, నా దానిలో నలుగురు లాక్కున్నాడంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు చంద్రబాబు అని మళ్ళీ బెదిరించి పెద్ద పెద్ద చేసి చెప్పాడుగా.
అని అని నువ్వే చెప్పావుగా. మరి చెప్పి ఇప్పుడు అట్ట అంటావేంటి?
సో మీరు అన్నట్టు గురుగారు, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ కానీ లేకపోతే ప్రతిపక్ష హోదా కానీ ప్రజలు మ్యాండేటరీ చేశారు, ప్రజలు ఇచ్చారు నీకు 11 సీట్లు చాలు అని ఇచ్చిన తర్వాత ఎందుకు నేను ప్రజల దగ్గర వాళ్ళ అభిమానం పొందలేకపోయాను, ఏం జరిగింది అనేది పునఃసమీక్షించుకోకుండా.
ఇంకా దాని గురించి ఏమన్నాడు? నా అక్క చెల్లెలు మోసం చేశారు, నేను డబ్బులు వేసా కదా, బటన్ నొక్కే కదా, నా అవాతావసాలు మోసం చేశారు అంటున్నావు.
అవును
ఎందుకు చేశారు? నువ్వు వద్దనేగా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రానికి పనికిరావు అని.
అవును. ఎందుకని సార్, ఎందుకు పనికిరాడు అంటారు? అంటే కేవలం amaravati అభివృద్ధి చేయలేదనా, లేకపోతే పోలవరం కట్టలేదనా?
ఒకటి కాదండి, ఒకటి కాదు, మీరు చూస్తున్నారో లేదో, రోజుకు 300 మంది వస్తున్నారు. మా ఆస్తులన్నీ తీసేసుకున్నాడు.
అవును
కనీసం ముసలాళ్ళ ఇద్దరిది చింటున్నారు భూమిలో ఇల్లు కూడా లాగేసుకున్నారు.
అవును.
అది ఎంత ఘోరం మీరు చెప్పండి.
కానీ అదే పెద్దిరెడ్డి అదే వాళ్ళంతా చాలా చాలా ఉత్తములు అంటున్నాడు ఈయన మరి.
ఉత్తములు అంటున్నాడు. ఆ ఉత్తమంలో బయటపడకుండా అవి చేయటానికి కాక ఆ ఫైళ్ళన్నీ తగలబెట్టింది.
అవును.
అది అదంతా బయటపడుద్దనే కదా.
సో ప్రజలకైతే తెలుసు, ప్రజలు వాస్తవాలు తెలుసు.
ప్రజలు తెలిసి నువ్వు ఉండకూడదే కానీ తప్పించారండి. ఇక దాన్ని ఆయన తెలుసుకోకుండా ఇంకా ఏందో బురదల్లి వ్యవహారం చేయాలి, జనం మీద ఏదో ఇది చేయాలి. నువ్వు ఢిల్లీలో ఎందుకు ఇక్కడే చెయ్యి ధర్నా, అసెంబ్లీలో నువ్వు ఉండి నువ్వు రూపీ.
అవును, అది లేదు కదా సార్. ఇప్పుడు మీరు ఢిల్లీ వెళ్ళాడు, వచ్చాడు, మళ్ళీ ఎమ్మటే బెంగళూరు వెళ్ళిపోయారు.
ఇప్పుడు అందులో ఒకటండి, అందులో ఒకటి నువ్వు అసెంబ్లీకి వస్తే నీ కోసం కారు సపరేట్గా లోనకు రప్పించి, నువ్వు ఎదరకుండా వాదా లేకపోయినా నీ కోసం పిలిపించి నిన్ను 5 నిమిషాలు కూకోబెట్టకుండా నీకు ఎమ్మటే ప్రతిపక్ష వాదా ఇచ్చాడు, నీకు ప్రమాణ స్వీకారం ఇచ్చాడు కదా.
అవును అవును, హోదా లేకపోయినా, ప్రతిపక్ష హోదా లేకపోయినా. అవును అవును, ప్రమాణ స్వీకారం చేయించారు.
ఇచ్చినప్పుడు నువ్వు ప్రమాణ స్వీకారం చేసి అందరు దండాలు పెట్టావు, కాసేపు కూకోవాలా లేదా?
అవును, వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసేదాకా కూడా ఉండలా.
వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు 10 మంది ఉండారు కదా, ఆ 10 మంది చేసిన దగ్గర నువ్వు ఉండకుండా ఎందుకు వెళ్ళిపోయా?
అవును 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 అవును,
ఉండాలిగా. నిన్ను ఏదన్నా వాళ్ళు ఏదన్నా ఒత్తిడి పెట్టి ఏదన్నా గొడవ చేస్తుంటే అవమానిస్తుంటే వెళ్ళిపోయాలంటే అది వేరే సంగతి.
అవమానిస్తే. అవును.
ఆయన ఒకటే చెప్పాడు, ఎవరిని ఏమంటానికి లేదు. అవకటాళ్ళు చేసిన చంద్రబాబు ఒకటే అన్నాడు, అవకటాళ్ళు ఎన్నో చేశారు, మనం అటు చేయటానికి వీలు లేదు, మనం చేయొద్దు.
మరి నీకు అంత గౌరవం ఇస్తున్నప్పుడు, నీకు అంత విలువ ఇస్తున్నప్పుడు నువ్వు నిజంగా చేయాలి లేదా ప్రజల తరపున మాట్లాడాలి అంటే ఆ 11 మంది ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ ప్రాతినిధ్యం వహించే ప్రాంతాలకు సంబంధించి వాటి గురించి మాట్లాడాలి. లేదా నీకేమైనా అభ్యంతరాలు ఉంటే అసెంబ్లీలో నీకు టైం ఇస్తారు, చెప్పాలి. ఇవన్నీ కాకుండా నాకు సీఎంతో పాటు ఆయనకి ఎంతసేపు మాట్లాడితే నాకు అంతసేపు మాట్లాడాలంటే నేను ప్రతిపక్ష హోదా ఉండాలి కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అంటున్నాడు ఆయన.
ఇప్పుడు వాదా లేదు కదండి, వాదా లేదని నీకు ప్రతిపక్ష హోదా ఎట్టిస్తారు నీకు?
అవును అవును.
గతంలో నువ్వే చెప్పావు, ఏది
మరి దానికి హైకోర్టు కూడా వెళ్ళి తిరస్కరించుకున్నాడు కదా ఆయన. హైకోర్టు కూడా మీకు లేదు, అవకాశం లేదని చెప్పింది.
చెప్పినా కూడా ఇంకా ఆడుకో ఢిల్లీ వెళ్ళి ఏదో ఇది చేద్దామా.
సో ఓవరాల్గా ఏమంటారు సార్? ఓవరాల్గా ఇప్పటికైనా ఏమైనా మనిషి మారతాడా, మార్పు ఉంటుందా, ఆలోచిస్తాడా?
ఆయన మనస్తత్వం అంతేనండి, ఆయన మనస్తత్వం ఎట్టి పరిస్థితుల్లో మారదు.
మారదు.
ఆహా, మారే మనస్తత్వం కాదు అతనిది.
సో చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఈ దాదాపు 50 రోజుల పరిపాలనలో ఒకవైపు పోలవరం అని చెప్పి, మరోవైపు amaravati అని, ఇంకోవైపు ఢిల్లీ వెళ్ళి పెద్దలతో మాట్లాడడం అంటే
పోలవరం ఎంత నాశనం చేశాడు తెలుసా? 50,000 కోట్లు నాశనం చేశాడు.
అవును అవును, ఇప్పుడు మళ్ళీ దానికి అదనంగా పడుతుంది భారం.
ఏంది అది మొత్తం మొదలెత్తుకోవాలి ఇప్పుడు మొత్తం. రాజధానిలో మొత్తం అడవి చేసేసాడా?
అవును
టిడ్కో ఇళ్ళు మొత్తం చెదలబట్టిపోయి అన్ని సామానాన్ని వేసుకెళ్ళిపోయాడా? లారీలు పెట్టి అతనే వేసుకెళ్ళి అతనే అమ్ముకున్నాడా?
అవును, amaravati లో గుర్రకలాలు కూడా తవ్వుకునే పరిస్థితి.
రోడ్డు కూడా దోమకెళ్ళాడు. ఇంకా అలాంటాడు ఇంకెట్ట కావాలనుకుంటారు? నువ్వు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఇక మళ్ళీ జలమున ఆయన రాలేడండి.
జనాలు నమ్మరు అయితే, నువ్వు ఎంతసేపు చెప్పినా జనాలు.
అసలు ఎవ్వరు నమ్మరిక. నువ్వు చెప్పినా నిన్నెవడు మర్చిపోరు. గతం 5 ఏళ్ల నుంచి నువ్వు చేసిన యుద్ధము సార్.
అవును
ఇప్పుడు ఇళ్ళు కూడా పొలాలు కూడా లాగేసుకోవటం ఏందండి? నువ్వు మంచి అయిపోగా రైతులు ఇల్లు పొలాలు లాగేసుకుందామని నువ్వు తాకట్లు పెట్టి ఎన్నో చేసావే, ఏంటది?
అవును.
అలాంటి నిన్ను ఎట్ట నమ్ముతారు అసలు?
రైట్ రైట్
ఎట్ట నమ్ముతారండి?
రైట్. కొత్త ప్రభుత్వం అయితే పర్వాలేదు సార్.
బ్రహ్మాండంగా ఉంటుందండి, ఇంకా బాగుంటుంది. మంత్రులు కూడా అసెంబ్లీలో చూస్తున్నా, మంత్రులు అన్నాడు నేను పరిగెట్టం కదా మీరు కూడా పరిగెయ్యాలన్నాడు.
పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన డిప్యూటీ సీఎం గారు. అవును
గోదావరి జిల్లా 4800 ఎకరాలు మునిగిపోయింది.
అవును
మీరు మొత్తం వెళ్ళి ఒక్కళ్ళు కూడా మీరు పోకుండా మొత్తానికి ఆర్థిక సాయం చేయాలి మనం.
అవును
ఏది బడ్జెట్ ఎంత లోటులో ఉండా కూడా మొత్తాన్ని వెళ్ళి మీరు మొత్తం పరిగెత్తుకుంటూ వెళ్ళి అన్నీ మొత్తం అండి.
అవును. సో పెన్షన్ కూడా ప్రతి నెల మీరు అందరూ వెళ్ళి జనాల దగ్గరికి వెళ్ళాల్సిందే అంటున్నాడు ఆయన.
అసలు మీ ఎమ్మెల్యే మీరు కూడా వెళ్ళి 1 తారీఖు నాడు పెన్షన్ ఇవ్వాల్సిందే, మీరు కూడా వెళ్ళాలి,
అవును అవును, ఫీల్డ్లో ఉండాల్సిందే అంటున్నారు.
మీరు కూడా ఉండాలి. ఆయన నెరబాడు, ఆయన నెరబానేడు బ్రహ్మాండంగా చేస్తాడండి పరిపాలన.
సో మార్పు అయితే కనిపిస్తుంది, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా తీరులో కూడా మార్పు కనపడుతుంది.
పూర్తి కాదండి, పూర్తి కాదు, ఇంకా మార్పు ఉంటుంది.
Right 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 sir.
ఇప్పుడు కేంద్రం కూడా ఏ లెక్కన పోలవరము ఏంటి, రైల్వే జోను ఏంది, రాజధాని 15,000 కోట్లు రాజధానికి, ఇవన్నీ ప్రకటించారు.
అవును అవును, 15,000 కోట్లు మళ్ళీ. అవును అవును
ఎందుకు ప్రకటించారు? మొత్తం అభివృద్ధి చేయాలి, రాష్ట్రం మరీ ఇదైపోయిందనే కదా.
అవును అవును,
బ్రహ్మాండం జరుగుద్దండి, దాంట్లో ఏం లేదు.
రైట్.